హాయ్ ఫ్రెండ్స్, మరి ఈరోజు పసివేదల్లో మన ఆటగాళ్ళు ఇంకా ఇలా వీడియో తీస్తున్నాను వచ్చేసారు అంతే. చాలా thanks మా ఆటగాళ్ళందరికీ కూడా. ఈరోజు నన్ను కలుసుకున్నారు. ఇంకా మనతో దిగడానికి ఇంకా వెనకాల ఉన్నారు. పసివేదల్లో నన్ను ఇంత ఆదరించారు. రేపు వీడియోని కూడా సపోర్ట్ చేయండి, అందరూ కూడా షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? Thank you.
జిల్లా యాత్రికుడు సపోర్ట్.
మన మాజీ మినిస్టర్ గారు జవహర్ గారు ఈ ఊరిని దత్త తీసుకున్నారు. అటువంటి ఊరికి నేను వచ్చానంటే
శ్రీమంతుడా నీలో లక్ష్యానికి జయ హో.
చాలా సంతోషంగా ఉంది. ఈ ఊళ్ళో ముఖ్యమైన ప్రదేశాలు ఏమైతే ఉన్నాయో ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూసి వచ్చేద్దాం. వచ్చేయండి మరి.
పసివేదల గౌతమ్ మహర్షి కామధేనువు అనే ఒక ఆవును మేపేవారు. ఒకరోజు దానిని దర్భగడ్డి పెట్టి అదిలించారు. అదిలిస్తే ఆ ఆవు గోవూరు నుండి వచ్చి, అంటే పూర్వం కొవ్వూరుని గోవూరు అని పిలిచేవారు. అలా గోవూరు నుండి వచ్చి పసివేదలలో బాధపడింది. పశు వేదన పడిన స్థలం కాబట్టి దీనిని పశువేదన అని పిలిచేవారు. అలా రాను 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 పసివేదలగా మారింది. ఇప్పుడు ఈ గ్రామాన్ని పసివేదలగా పిలుస్తున్నారు. అంత పురాతన చరిత్ర కలిగినటువంటిది ఈ పసివేదల.
ఊరు పల్లెటూరు దీని తీరే అమ్మ.
అంతేకాదు, ఇక్కడ మీరు చూస్తున్నది నాలుగు వందల ఏళ్ల శక్తివంతమైన హనుమాన్ టెంపుల్ ఉంది. దీని ప్రత్యేకత కోరిన కోరికలు నెలలో తీర్చే దేవుడు.
సేవన రఘుపతి ఛాయన.